నెహెమ్యా గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు. భూమి యొక్క ప్రథమ ఫలమును, సకల వృక్షముల ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరము ప్రభువు మందిరమునకు మేము తీసుకొని వచ్చినట్లుగా నిర్ణయించుకొంటిమి. మా కుమ ప్రతి సంవత్సరము పండేటువంటి పంటల్లో, అలాగనే పశువులలో ప్రథమ ఫలాలు అంటే మొట్టమొదటిగా ఈనిన మేకే కావచ్చు, గేదె కావచ్చు, ఆవే కావచ్చు, పండే పంటలో మొట్టమొదటిగా పుట్టినటువంటి బిడ్డలు గర్భఫలం, ఆ బిడ్డలను కూడా దేవుని చేతిలో పెట్టాలి. సమర్పించుకునటం, దేవుని కొరకు మనము నిలబడి నిర్ణయం చేసుకున్న ప్రకారంగా మనం ఏదైతే దేవుని కొరకు చేయాలనుకుంటున్నామో దాన్ని చేయటం. ఈ రోజున సంఘాలలో దేవుని బిడ్డలు నిర్ణయాలు మారిపోతున్నాయి, పరిస్థితులను బట్టి మారిపోతున్నారు. నిర్ణయం అనేది ఎలా ఉండాలంటే దేవుని కొరకు మన ప్రాణం పోతున్న మాట తప్పకూడదు. గట్టిగా చెప్పండి. నిర్ణయం గట్టిగా ఉంటే గట్టిగా దీవించబడతాం. గట్టిగా చెప్పండి. పక్కన చెప్పండి, నీ నిర్ణయము గట్టిగా ఉంటే గట్టిగా దీవించబడతావు. చూడండి, ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని, ఏమని నిర్ణయం తీసుకున్నారు? మా దేవుని మందిరములో దేవుని సేవ చేస్తున్న సేవకులకు, దైవజనులకు దేవుడు చెప్పిన వాక్యానుసారంగా పండే పంటలో, వచ్చే రాబడిలో ప్రతి దాంట్లో కూడా ప్రథమ ఫలాలు పదవ భాగమును, దశమ భాగమును తీసుకొచ్చి మందిరములో ఉంచుతామని ఒక నిర్ణయం తీసుకున్నారు. మంచి నిర్ణయంలో దేవుడు ఎప్పుడు కూడా దీవిస్తూ ఉంటాడు. గట్టిగా చెప్పండి. నీ నిర్ణయము, నీ ఆలోచన, నీ ఉద్దేశము దీవి ఎంతగానో దీవిస్తాడు దేవుడు. ఆ నిర్ణయములో మార్పు జరుగుతున్నప్పుడు, మారిపోతున్నప్పుడు ఎటువంటి దీవెన పొందలేం. అందుకనే సంఘములో ఒక విశ్వాసి, సంఘములో దేవుని బిడ్డలో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ ప్రజలు కూడా అటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఏమని నిర్ణయం తీసుకున్నారంటే, మన దేవుని మందిరంలో సేవ చేయు దేవుని సేవకుల యొద్దకు, అనగా యాజకుల యొద్దకు మేము తీసుకుని వచ్చినట్లుగా నిర్ణయించుకొంటిమి.
పదిహేనవ కీర్తన నాలుగవ వాక్యం కూడా చూడండి. నిర్ణయం ఎలా ఉండాలంటే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయము లేదా నీ ఉద్దేశము లేదా నీ ఆలోచన దేవుని కొరకు నువ్వేం చేయాలనుకున్నావో ఆ నిర్ణయాన్ని గట్టిగా పట్టుకొని మనం దేవుని కొరకు నిలబడే బిడ్డలుగా ఉండాలి. కీర్తనల గ్రంథము పదిహేనవ కీర్తన నాలుగవ వచనం చదవండి తీసిన వాళ్ళు ఒకసారి.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు
దేవుని యందు ఎవరైతే భయభక్తులుగా ఉంటున్నారో దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు, గౌరవిస్తున్నాడు, సన్మానం చేస్తున్నాడు. ఆ కుటుంబంలో దేవుని గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. నిర్ణయము గట్టిగా ఉంటే, నిర్ణయము స్ట్రాంగ్గా ఉంటే మనం తీసుకునే నిర్ణయాలు దేవునికి అనుకూలంగా ఉండాలి. గట్టిగా చెప్దాం అందరూ కలిసి. దేవునికి ఇష్టమైన రీతిలో ఉండాలి, దేవుడు మెచ్చే విధంగా ఉండాలి. నీ నిర్ణయం కనుక దేవునికి అనుకూలంగా ఉంటే పరలోక ద్వారాలు నీ కొరకు తెరిచి యేసయ్య నిన్ను ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడు, నీ కుటుంబాన్ని కడతాడు, నీ కుటుంబంలో అద్భుతాలు చేస్తాడు. నిర్ణయము దేవుని కొరకు నువ్వు చేసుకునే వ్యక్తిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. యెహోవా యందు భయభక్తులుగా, అనగా దేవునిలో భయభక్తులుగా ఉంటే దేవుడు మనలను గౌరవిస్తాడు.
అతడు ప్రమాణము
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పరు.
నష్టము కలిగిన మాట తప్పడు.
గట్టిగా చెప్పండి. ఒక వ్యక్తి నిజంగా దేవుని కొరకు నిర్ణయము తీసుకుంటే, దేవుని కొరకు నిలబడితే, దేవుని పక్షాన ఉంటే ఆ వ్యక్తి ప్రాణము పోతున్నా, చనిపోయే పరిస్థితులు ఉన్నా మాట తప్పడు. ఎందుకంటే నిర్ణయము గట్టిగా ఉంది కనుక. గట్టిగా చెప్పాలి, పక్కన చెప్పండి, నీ నిర్ణయం గట్టిగా ఉంటే దేవుడు నీ కొరకు అద్భుతాలు చేస్తాడు. సంఘములో విశ్వాసులు మార్పు జరుగుతుంది, పరిస్థితులను బట్టి మారుతున్నారు. మీ కళ్ళ ముందు చాలా సమస్యలు కనబడతాయి, అదే సమయంలో ఇబ్బందులు ఉంటాయి. నువ్వు తీసుకునే నిర్ణయానికి, ఉద్దేశాలకు, నువ్వు తీసుకునే ఆలోచనలకు దేవుడు తోడై ఉండి నిన్ను బలపరచగలుగుతాడు దేవుడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు తీసుకోవాలి. గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా. రెండు చేతుల పైకెత్తి గట్టిగా చెప్తాం అందరు కలిసి. నిర్ణయం కనుక గట్టిగా తీసుకుంటే, నిర్ణయం కనుక దేవుని కొరకు నువ్వు నిలబడితే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. సంఘములో ఆ నిర్ణయము బిడ్డలు ఏం చేశారు? ఆ ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే, మేము దేవుని యాజకులకు, సేవ చేసే సేవకుడికి మేము కానుకలు తీసుకుని వెళ్తాము, ప్రథమ ఫలాలు తీసుకుని వెళ్తాము, పండే పంటల నుంచి అలాగనే పశువులలో నుంచి, వృక్ష ఫలాల నుంచి, భూ పంటల నుంచి ప్రతి దాన్ని కూడా మేము తీసుకుని వెళ్ళి దేవుని సేవకులకి ఇస్తామని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. సంఘములో నీవు దేవుని కొరకు ఒక నిర్ణయం తీసుకుంటే, మంచి ఉద్దేశం కలిగి ఉంటే, మంచి ఆలోచన కలిగి ఉంటే దేవుడు నీ కుటుంబంలో ఈరోజు చూస్తున్న పరిస్థితులు దేవుడు లేకుండా చేయగలుగుతాడు. మొదట నీకు కొద్దిగా ఉంటుంది. ఆ కొద్దిగా ఉన్నదానిని దేవుని చేతిలో పెడుతున్నప్పుడు ఆ కొద్దిగా ఏం చేస్తాడంటే దేవుడు అత్యధికంగా దేవుడు ఆశీర్వదించగలుగుతాడు, గొప్పగా దీవించగలుగుతాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో, యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వాక్యం చదువుకుందాం. గట్టిగా చెప్దాం అందరం కలిసి. రెండు చేతుల పైకి లేపు, గట్టిగా చెప్పండి. నిర్ణయం తీసుకోవాలి ఈ రోజున. గట్టిగా చెప్దాం అందరం కలిసి. హల్లెలూయా. రైట్, చూడండి ఆ మాట. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. మొదట కొద్దిగా ఉండినను, ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాలకు ముందు ఆ మొదట కొద్దిగా ఉండినను.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా.
జాగ్రత్త వినండి. మొదట కొద్దిగా ఉంది ఇంట్లో. ఆ కొద్దిగా ఉన్నదాన్ని దేవుని చేతిలో పెడితే దేవుడు ఏం చేస్తాడు? కొద్దిగా ఉన్నదాన్ని ఏం చేస్తాడు? మహాభివృద్ధిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. మొదట కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి పొందుతావు. ఈ రోజున చాలామంది నిర్ణయాలు మారిపోతున్నాయి, పరిస్థితులను బట్టి మారిపోతున్నారు. అమ్మో, నా దగ్గర ఉన్నదే కొంచెం డబ్బు కదా, కొద్దిగా బియ్యము కదా, కొద్దిగా ఉంది కదా, ఇవి దేవునికి ఇస్తే నేను ఎలాగా అనుకుంటారు. నిర్ణయంలో నీ ఆలోచన మారితే దేవుడు కూడా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించగలుగుతాడు. నిర్ణయము చాలా గట్టిగా ఉండాలి. నీ ఉద్దేశము దేవుని మహిమ కొరకై ఉండాలి. నువ్వు తీసుకునే ఆలోచనలు దేవుని మహిమ కొరకై ఉండాలి. Praise the lord. గట్టిగా రెండు చేతుల పైకి లేపాలని చెప్పండి అందరు కలిసి. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. మొదట కొద్దిగా ఉండెను. ఆ కొద్దిగా దాంట్లో నీ విశ్వాసం ఎలా ఉండాలంటే దేవుని కొరకు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ దేవుని సంఘము ఒక నిర్ణయం తీసుకుంది, ఒక తీర్మానం చేసుకుంది, ఒక మొక్కుబడి, ఒక ఒడంబడిక. నా దేవుని మందిరానికి మా సేవ చేస్తున్నా, మా కొరకు ప్రార్థన చేస్తున్నా, మా కొరకు కన్నీరు గారుస్తున్నా, మా కొరకు ప్రయాసపడుతున్నా మా దైవజనుడి దగ్గరకు మేము కానుకలు తీసుకుని వెళ్ళి ఇవ్వాలి. ఆ నిర్ణయము ఆ సంఘము తీసుకుంది. ఆ కుటుంబంలో దేవుని దీవెన పొందుకోగలిగారు. ఈరోజు నిర్ణయాలు మారిపోతున్నాయండి. చాలామంది కూడా వాళ్ళకున్న పరిస్థితిని బట్టి మారిపోతున్నారు. మొదట కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి పొందుతారు.